నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశిలో ఈరోజు సాయంత్రం నుండి, ఇప్పటి నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి కళలను ప్రదర్శిస్తూ మీకు చాలా అర్జెంట్ పని ఉంది. క్లీనింగ్ చేయడానికి ఉన్న సభ్యులు త్వరగా తులాభార మంటపంలోకి రావాలి. ఒక్కసారి వచ్చే vaikunta ekadasi రోజు మీ అందరికీ తెలుసో తెలీదో కానీ vaikunta ekadasi అంటే అది మన హిందువులకు అత్యంత పర్వదినం. చెప్పడానికి బాగానే ఉంది. ఎందుకు పర్వదినం? లో మనం ఇప్పుడు సెల్ ఫోన్ వాడుతున్నాం కదా, ఆ సెల్ ఫోన్ సిగ్నల్ కంటే, ఆ టెక్నాలజీ కంటే పవర్ఫుల్ టెక్నాలజీ ఈ కాస్మిక్ ఎనర్జీ. ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది గుడికి ఎవరైతే వస్తారో వాళ్లకు ఈ ఆలయంలో జరిగే ఈ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, అలా గోవింద నామాలు చెప్తూ
భక్త కన్నప్ప శివుణ్ణి శివలింగాన్ని తంతున్నాడు.
భక్తాదులందరూ ఒక్కసారి గట్టిగా క్యూలైన్ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాట్లాడుకునే బదులుగా గట్టిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తా. ధ్వజస్తంభం కనపడుతుంది. ఆ ధ్వజస్తంభం ఎందుకు ఉంటుంది?
దేనికోసం అని? దేవునికి. గోడ ఎందుకు కొట్టాలంటే దేవునికి. టెంకాయ ఎందుకు కొడతామంటే దేవునికి. అలా కాదు, అసలు మనకు ధ్వజస్తంభం దేనికోసం ఉంటుంది? ఎవరైనా ఉంటుందంటే పిడుగులు, ఉరుములు, మెరుపులు వచ్చినప్పుడు గుడి పగుళ్ళు వస్తుంది. ఆ పగుళ్ళు రాకుండా ఏదైనా పిడుగు పడితే గా ఒక సైంటిఫిక్ ఫినామినా. ఆ గుడి మీద పిడుగు పడినప్పుడు గుడి ఆ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ ధ్వజస్తంభం కింద చాలా రకాల కలిపి ధాతువులన్నీ పెట్టి సంప్రోక్షణ చేసి ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రతిష్ఠించినప్పుడు దానిలో నుంచి ఒక ఎనర్జీ వస్తుంది, వేసి ప్రతిష్ఠ చేస్తారు. ఆ రెండు విగ్రహము ప్లస్ ధ్వజస్తంభం నుంచి అయితే కూర్చొని ఉంటారో వాళ్ళకు తెలియకుండానే గారు, నాగేశ్వరరావు గారు, కమిటీ ఈ రోజు వెంకటరమణ గోవింద. సౌండ్ సరిపోలేదు, జనాలు ఎక్కువ ఉన్నారు, భక్తులు ఎక్కువయ్యారు, సౌండ్ తక్కువైంది. 50 మంది ఉన్నప్పుడే గట్టిగా సౌండ్ వచ్చింది. పిల్లలు మీకు అర్థమైంది కదా గుడికి ఎందుకు రావాలో. మనము జ్యూస్ షాప్కి వెళ్తే జ్యూస్ తాగుతాం, రెస్టారెంట్కి వెళ్తే 3 రూపాయలు పెట్టి తింటాం, ఎనర్జీ వస్తుంది. కానీ గుడికి వెళ్తే పవర్ఫుల్ ఎనర్జీ వస్తుంది, కాస్మిక్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్. ఆ గుడికి వస్తే కావాల్సిన ఎనర్జీ గుడిలో ఉన్నంతసేపు ఈ బొట్టు పెట్టుకుంటాం. ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, ఆ చక్రాన్ని కూల్ చేయడానికే మనం బొట్టు పెట్టుకుంటాము. ఇవన్నీ చాలా ఉన్నాయి మన హిందుత్వంలో. ఇవన్నీ ఇక్కడ మనం ఆడిస్తున్నాం, పాడిస్తున్నాం.
రావాలి గోవిందా, రావాలి రావాలి రావాలి.
రావాలి రావాలక్క రావాలి.
రావాలి గోవిందా, రావాలి.
పైన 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 రావాలి గోవిందా, రావాలి రావాలి గోవిందా.
రావాలి గోవిందా, రావాలి గోవిందా, రావాలి. కదలాలి గోవిందా, కదలాలి.
చూడు రే అరుణ్, ఆ పక్క లైన్ పోతున్నాం. ఆ పక్క లైన్ పోతున్నా చూడు, ఖాళీగా ఉంది, ఖాళీగా ఖాళీగా ఉందా?
రావాలి గోవిందా, రావాలి. రావాలి.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మాతృ అంటే మహావిష్ణు మాతృదేవుడు కాబట్టి ఆయన పుట్టిన చేస్తున్నారు.
100 రూపాయలు.